TheyCallHim OG, Ojas Gambheera. Yes, చిన్న చిన్న అప్డేట్స్ కూడా ఎంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తున్నాయంటే ఫ్యాన్స్లో ఉన్న ఆ క్యూరియాసిటీని ఇంకా డబల్ రెట్టింపు చేసేస్తున్నాయి. సో ప్రతిసారి కూడా చిన్న చిన్న అప్డేట్ కూడా ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుంది, అసలు నెక్స్ట్ ఏం రాబోతుంది అంటూ ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తున్నాయి. So right now yes, so OG గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్, అదే ట్రైలర్. సో మనందరం కూడా ఈ చిన్న చిన్న గ్లిమ్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రోజు పవన్ కళ్యాణ్ గారిని ఇంట్రడ్యూస్ చేస్తూ ఒక వీడియోని రిలీజ్ చేశారు, ఇలా సువ్వి సువ్వి అంటూ ఒక పాటను రిలీజ్ చేశారు, ఫైర్ స్ట్రోమ్ సాంగ్ని రిలీజ్ చేశారు. ఇలా ఇవన్నీ రిలీజ్ అయ్యే కొద్దే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. సో ఫైనలీ ఓజీది నిన్న జరిగిన కాన్సర్ట్లో ట్రైలర్ కోసం అందరూ రిలీజ్ చేస్తారేమో అని వెయిట్ చేశారు, కానీ ఆడిటోరియంలో ఉన్న ఫ్యాన్స్కి మాత్రమే, అక్కడ వచ్చిన వాళ్ళకి మాత్రమే ట్రైలర్ని చూపించారు. సో ఫైనలీ ఈ రోజు అయితే ట్రైలర్ మన ముందుకు వచ్చేసింది. సో అసలు ఈ ట్రైలర్ ఎలా ఉంది, ఏంటి, పైగా దీంట్లో చాలా మన సుజిత్ గారి డైరెక్షన్లో that highest remuneration తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో అసలు చాలా ఎక్స్పెక్టేషన్స్, చాలా హైప్ క్రియేట్ చేశారు దీని గురించి. మరి ట్రైలర్ ఎలా ఉందో ఏంటో చూద్దాం. ప్రకాష్ రాజ్ గారు ఒక పొలంలో అంటే దాక్కొని కొంతమంది గూండాల మధ్య కనిపిస్తూ ఉన్నారు. చాలా సీరియస్గా ఉంది అసలు. మనందరికీ తెలిసిందే, Emraan Hashmi for the first time Tollywood entry, that ఒక పవర్ ప్యాక్డ్ రోల్, విలన్ రోల్లో తను కనిపించబోతున్నారు. ఇప్పటి వరకు మనకు తెలిసిందే ఆయన రోల్స్ కావచ్చు, ఆయన Bollywood లో చేసిన మూవీస్ కావచ్చు, ఇవన్నీ మనకు తెలుసు. కానీ ఫర్ the first time తెలుగులో అసలు సో జనరలీ ప్లాట్ ఏ విధంగా ఉంటుందంటే, ముంబైలో ఒక పెద్ద గ్యాంగ్స్టర్ వస్తాడు, అంటే రాబోతున్నాడు. ఇక్కడ ట్రైలర్ ప్రకారం చూసుకున్నట్టయితే రాబోతున్నాడు after 10 years of disappearance. 10 years తర్వాత, అంటే 10 years తను ఎక్కడా కనిపించలేదు. తర్వాత ఒక పెద్ద గ్యాంగ్స్టర్ రిటర్న్ అవుతున్నాడు ముంబైకి.
కలవాలని కొందరు, చూడాలని కొందరు, చంపాలని అందరూ ఎదురు చూస్తున్నారు అంటూ చెప్పే డైలాగ్ అయితే అదిరిపోయింది అసలు. మామూలుగా ఇంట్రడక్షన్ ఒక రేంజ్లో ఉంది అసలు. హీరో ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు చూడాలా అనే విధంగా క్రియేట్ చేశారు. దద్దరిల్లిపోతుంది థియేటర్ కన్ఫామ్. ఘోరమైన వైలెన్స్తో పాటు అసలు ఆ హీరోయిజం, ఆ ఎలివేషన్స్ చూడాలి, అసలు Pawan Kalyan గారి ఆ డ్రెస్సింగ్ చూడాలి, ఖతర్నాక్ అసలు. ప్రియాంక మోహన్ చాలా అందంగా క్యూట్గా ఒక మనం ఆల్రెడీ హీరోని ఒక గ్యాంగ్స్టర్ అని అర్థమవుతుంది. తన వైఫ్గా తను చాలా క్యూట్గా ప్రెజెంట్ అవుతున్నారు. సో ఇక్కడ మనకు గ్యాంగ్స్టర్ క్రైమ్ థ్రిల్లర్ క్రైమ్ అనేది మనకు అర్థమవుతుంది. దాన్ని ఎంత ఇంటెన్స్గా ఇక్కడ చూపించారో, పవర్ ప్యాక్డ్గా చూపించారో, అదే రేంజ్లో ఒక అందమైన బ్యూటిఫుల్ ఫ్యామిలీ స్టోరీ కూడా ఉండబోతుంది, which has a lot of emotions. Yes, so ఈ ఎమోషన్స్ ఉంటేనే అక్కడ థియేటర్లో ఆ రేంజ్లో ఎమోషన్స్ పండుతాయి ఫర్ ష్యూర్. ఇమ్రాన్ హాష్మి ఓమి బావుగా కనిపించబోతున్నారు మనకు. ప్రియాంక మోహన్, అలాగే ప్రకాష్ రాజ్ గారు, అర్జున్ దాస్ ఇలా ఇంపార్టెంట్ రోల్. గాడ్, నేను చెప్తే బాగోదు ఇంకా డైలాగ్. సో లాస్ట్ది అయితే అదిరిపోయింది. ఓజస్ గంభీరా అంటూ లోపటి నుంచి ఉన్న ఆ కోపాన్ని, రివెంజ్ని, అసలు మామూలుగా రగిలిపోతున్న దీన్ని బయటికి తీసుకొని వచ్చి గన్స్తో కాల్చి కాల్చి చంపి ఓజస్ గంభీరా ఓజస్ గంభీరా అంటూ ఒక 4 సార్లు ఆ డైలాగ్ చెబుతుంటే ఎట్లుంది తెలుసా, మామూలుగా లేదు అసలు. ట్రైలర్ థియేటర్లో చూస్తే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోవచ్చు, కానీ సినిమా రిలీజ్ అయినప్పుడు ఇంకా ఏ రేంజ్లో వెళ్ళిపోతారో ఫ్యాన్స్ నాకు అర్థం కావట్లేదు. ట్రైలర్ అయితే మ్యాడ్ ఉంది. ఎందుకంటే ఈ ట్రైలర్ చూసిన తర్వాత నా లాంగ్వేజ్ ఇలా ఉంటేనే సెట్ అవుతుంది. సో మ్యాడ్ రేంజ్లో ఉంది కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రైలర్ డెఫినెట్గా త్వరగా చూసేయండి. మీ రియాక్షన్ కామెంట్ సెక్షన్లో మీకు ఎలా అనిపించిందో మెన్షన్ చేయండి. This is all about OG trailer and this is Lucky signing off now. Bye.